హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to Sridevi gardening tips. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? పదిహేను రోజుల క్రితం మందార మొక్కను రీపాటింగ్ ఎలా చేసుకోవాలి, మొక్కకు ప్రూనింగ్ ఎలా చేయాలి, ప్రూనింగ్ చేశాక మొక్కలో కొమ్మలు చిగుళ్ళు రావడానికి ఏ ఫెర్టిలైజర్ ఇవ్వాలో చెప్పాను కదా. ఈరోజు వీడియోలో ప్రూనింగ్ చేసిన తర్వాత మందార కొమ్మలు ఇలా మూడించుల పొడవు పెరిగిన తర్వాత మొక్క నిండా మొగ్గలు వచ్చి పువ్వులు పూయడానికి ఏం చేయాలో, ఏ ఫెర్టిలైజర్ ఇవ్వాలో తెలుసుకుందాం. అలాగే ఈ సమయంలో చిగుళ్ళు వచ్చిన తర్వాత మందార మొక్కలో ఎటువంటి చీడపీడలు వస్తాయి, వాటిని ఎలా ఎదుర్కోవాలో పరిష్కారాలు కూడా తెలుసుకుందాం. అలాగే వేసవిలో మందార మొక్కకు తీసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తలు, టిప్స్ కూడా తెలుసుకుందాం. Let's get started. చూడండి, ఈ మందార మొక్కను ప్రూనింగ్ రెండు వారాల క్రితం చేసి ఫెర్టిలైజర్ ఇచ్చాం కదా. ఇప్పుడు చిగుర్లు ఎంత బాగా వచ్చాయో చూడండి. డార్క్ గ్రీన్గా ఆకులన్నీ చాలా హెల్దీగా వస్తున్నాయి. Hibiscus ప్రూనింగ్ రీపాటింగ్ వీడియో చూడలేని వాళ్ళకి పైన ఐ బటన్లో లింక్ ఇస్తాను, అలాగే డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, చూడండి. మందార పువ్వులు వేసవికాలం నుండి శీతాకాలం ప్రారంభమయ్యే వరకు కూడా పూస్తాయండి. ఇప్పుడు మందార పూలు పూసే సీజన్ స్టార్టింగ్ కాబట్టి ఇప్పుడే మనం ఫెర్టిలైజర్ ఇచ్చి కేర్ తీసుకుంటే ఎక్కువ పూలు పూస్తాయి. మార్చ్ ఏప్రిల్లో బాగా పువ్వులు పూస్తుంది. మేలో ఎండలు బాగా ఎక్కువ ఉంటాయి కదా, వాతావరణంలోని వేడికి మే నెలలో మాత్రం పూలు తక్కువ పూస్తుంది. ఒక్కోసారి పూయదు కూడా. మళ్ళీ జూన్ రాగానే ఎక్కువ పువ్వులు పూస్తుంది. వేసవిలో మందారంలో చిగుళ్ళు వచ్చే సమయంలో చీడపీడలు కూడా ఎక్కువ వస్తూ ఉంటాయండి. ఆకు ముడత పడడం, లీఫ్ కర్ల్ అంటారు, ఇంకా పిండి నల్లి, మీలీబగ్స్ అటాక్ చేస్తూ ఉంటాయి. అలాగే తెల్లదోమ, వైట్ ఫ్లైస్, ఎఫిడ్స్ అవన్నీ కూడా మొక్కను అటాక్ చేస్తూ ఉంటాయి. చూడండి, మా మొక్కలో తెల్లదోమ ఆల్రెడీ అటాక్ చేసింది. చిన్న చిన్న వైట్ ఫ్లైస్ కనిపిస్తున్నాయి కదా. ఇలాంటి white flies, mealybugs, aphids అవన్నీ కూడా కొత్తగా వచ్చే ఆకులు, చిగుళ్ళు, మొగ్గల్లో ఉండే రసాన్ని పీల్చేసుకుని మొక్క సరిగ్గా ఎదగకుండా, పువ్వులు, పెటల్స్ సరిగ్గా ఓపెన్ అవ్వకుండా చేస్తూ ఉంటాయి. ఇవి పోవాలంటే ఫస్ట్ ఏదైనా ఇలా పెస్ట్ ఇన్ఫెక్షన్ మీకు మొక్కలో కనిపించగానే plain water, normal tap water తీసుకొని ఫోర్స్గా ప్రెషర్తో స్ప్రే చేయండి. ఆకులన్నీ తడిచి పెస్ట్ మొత్తం కింద పడిపోయేలాగా స్ప్రే చేసుకోవాలి. ఉదయం సమయంలో ఇలా ప్లెయిన్ వాటర్తో స్ప్రే చేయండి. ఆకుల వెనుక భాగంలో కూడా చేయండి. తర్వాత సాయంత్రం ఏం చేస్తారంటే తెల్లదోమ, వైట్ ఫ్లైస్, ఇంకా లీఫ్ కర్ల్, ఆకుముడత, అలాగే ఎఫిడ్స్ ఇవి పోవడానికి నేను కాన్ఫిడర్ ఇన్సెక్టిసైడ్ని వాడుతున్నానండి. ఇది కెమికల్ ఇన్సెక్టిసైడ్ కాబట్టి ఎండాకాలంలో దీనిని సాయంత్రం మాత్రమే స్ప్రే చేయాలి. కాన్ఫిడర్ వన్ ఎంఎల్ తీసుకోండి. అలాగే ఒక లీటర్ వాటర్ తీసుకోండి. స్ప్రే బాటిల్లో వేసి మొత్తం మొక్కంతా తడిచేలాగా స్ప్రే చేయండి. సాయంత్రం ఐదున్నర ఆరు ఆ టైంకి చేయండి. ఫస్ట్ టైం చేసినప్పుడు పెస్ట్ అంతా పోకపోతే వారం రోజుల గ్యాప్తో మళ్ళీ ఇంకొకసారి చేయండి.
Aphids, white flies, leaf curl problem తగ్గుతుంది. మీలీబగ్స్ పిండి నల్లి పోవాలంటే యాక్టారా ఇన్సెక్టిసైడ్ని ఉపయోగించండి. Point five M L per litre వాటర్లో కలిపి స్ప్రే చేసుకోవాలి. కాన్ఫిడర్ అండ్ యాక్టారా ఇలాంటి కెమికల్స్ స్ప్రే చేసేటప్పుడు కేర్ తీసుకోవాలండి. చేతులకి గ్లౌజులు వేసుకోవాలి. అలాగే నోస్కి మౌత్కి మాస్క్ పెట్టుకోవాలి. అలాగే కళ్ళకు కళ్ళజోడు పెట్టుకుంటే మంచిది. ఇప్పుడు మందారం మొక్కకు మొగ్గలు ఎక్కువ వచ్చి పువ్వులు పూయడానికి ఏ ఫెర్టిలైజర్ ఇవ్వాలో చూద్దాం. మందారం ప్లాంట్స్కి పొటాషియం ఎక్కువ ఉండే ఫెర్టిలైజర్స్ని వాడాలండి. నేను ఒక రెండు గ్రాములు N P K ratio thirteen is to zero is to forty five ఫెర్టిలైజర్ని తీసుకుంటున్నాను. ఇందులో పదమూడు శాతం నైట్రోజన్, నలభై ఐదు శాతం పొటాషియం ఉంటాయి. ఫాస్ఫరస్ ఏమీ ఉండదు, జీరో పర్సెంట్. తర్వాత ఫాస్ఫరస్ కోసం నేను ఎస్ఎస్పి సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ ఒక రెండు గ్రాములు తీసుకుంటున్నానండి. ఎస్ఎస్పిలో ఫాస్ఫరస్ పదహారు శాతం ఉంటుంది. అలాగే కాల్షియం, సల్ఫర్ కూడా ఎస్ఎస్పిలో ఉంటాయి. నెక్స్ట్ ఒక అర స్పూన్ వరకు ఎప్సమ్ సాల్ట్ని తీసుకుంటున్నాను. తర్వాత ఒక చెంచా వేపపిండిని తీసుకోండి. లాస్ట్గా ఒక పావు చెంచా రెడ్ పొటాష్ని కూడా తీసుకుంటున్నాను. ఇవన్నీ బాగా కలుపుకోవాలి. ఫెర్టిలైజర్ ఇచ్చే ముందు ఫస్ట్ సాయిల్ని లూజ్ చేసుకుందాం. మట్టిని కనీసం పది పదిహేను రోజులకు ఒకసారి ఇలా లూజ్ చేయడం చాలా మంచిదండి. ఫెర్టిలైజర్ని ఇలా మొక్క చుట్టూ వేసి మట్టితో కలిపేయండి. ఇప్పుడు ఆఖరిగా వాటరింగ్ చేద్దాం. వాటరింగ్ చేయగానే ఫెర్టిలైజర్ వాటర్తో కలిసి దాని పని ప్రారంభిస్తుందన్నమాట. ఇలా మీరు ఇరవై రోజులకు ఒకసారి ఈ ఫెర్టిలైజర్ ఇస్తే మందార మొక్క చాలా బాగా పూస్తుంది. ఈ ఫెర్టిలైజర్ ఇచ్చిన పది రోజులకు ఎన్పీకే సేమ్ రేషియో ఉన్న fertilizer N P K twenty is to twenty is to ట్వంటీని రెండు గ్రాములు తీసుకొని ఒక లీటర్ వాటర్లో కలిపి ఇవ్వండి. మొక్క ఎదుగుదల బాగుంటుంది, అలాగే పువ్వులు కూడా బాగా పూస్తుంది. ఈ ఫెర్టిలైజర్స్ మీరు ఏప్రిల్ పదిహేను వరకు మాత్రమే ఇవ్వాలండి. ఎండలు బాగా ఎక్కువైనప్పుడు ఏప్రిల్ మిడ్ వీక్ మరియు మే నెలల్లో కేవలం ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ ఇస్తే మంచిదండి. కమింగ్ వీడియోస్లో మందారం గులాబీ మొక్కలకు, అన్ని పూల మొక్కలకు ఒక మంచి ఆర్గానిక్ లిక్విడ్ ఫెర్టిలైజర్ చూపిస్తాను, అది ఫాలో అవ్వండి. సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఏప్రిల్ నుండి మందారం మొక్కను గ్రీన్ నెట్ కింద పెట్టుకోవాలండి. ఎక్కువ వేడి నుండి మొక్కను కాపాడాలంటే ఏప్రిల్, మే, జూన్ ఈ మూడు నెలలు ఏదైనా నీడగా ఉండే ప్రదేశంలో పెట్టుకోవాలండి. బాల్కనీల్లో, పెద్ద చెట్ల క్రింద లేదా మెట్ల ప్రక్కన లేదా గ్రీన్ నెట్ కింద పెట్టుకోండి. వేసవిలో మందార మొక్కకు తీసుకోవాల్సిన జాగ్రత్తల్లో ఇంకొకటి ఏంటంటే వాటరింగ్. మట్టిలో తేమ, మాయిశ్చర్ ఉండేలాగా చూసుకోండి. మట్టి పొడిబారిపోకుండా చూసుకోవాలి. పైన మట్టి లైట్గా పొడి అవుతుంది అనిపించినప్పుడు వెంటనే వాటరింగ్ చేసుకోండి, సరిపోతుంది.
వేసవిలో రోజు మొక్కలన్నింటికీ కూడా ఉదయం ఆరు ఏడు సమయానికల్లా వాటరింగ్ చేసేస్తే ఎండ రాకముందే చేసుకుంటే మంచిది. ఎండ వచ్చే సమయానికి మొక్కలన్నీ మనం ఇచ్చిన వాటర్ని తీసుకుని ఫ్రెష్గా ఉంటాయి. రోజంతా ఎండను తట్టుకోగలవు. Okay friends, that's all for today. Video మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టిన వీడియోస్ అన్నీ మీ మొబైల్లోకి వచ్చేస్తాయి. మళ్ళీ ఇంకో వీడియోతో కలుస్తాను. Happy gardening. Bye.